చెర్రీ గొంతు పట్టుకొని విలవిలలాడిపోతూ ఉంటే, ఏంటి తల తిరుగుతోందా, కడుపులో తిప్పుతోందా, గొంతంట మంటగా ఉందా అని నక్షత్ర అడుగుతూ ఉంటుంది. అవునే ఏం కలిపావేంటి అని చెర్రీ అడుగుతూ ఉంటాడు. నువ్వంతా నువ్వు ఎలాగో చచ్చిపోతున్నావు కాబట్టి నేనేం కలిపానో చెప్తాను. నువ్వు చచ్చిపోవడానికి నేను విషం కలిపాను. ఈరోజు నువ్వు ఇక పైకి పోతావు అని నక్షత్ర చెప్తూ ఉంటుంది. నీ పీడ వదిలించుకోవడానికి ఇలా చేశాను అని నక్షత్ర అంటూ ఉంటుంది. అప్పుడే చెర్రీ నాలుక బయట పెట్టేసి నక్షత్ర మీద పడిపోతూ మళ్ళీ లేస్తాడు. ఏంటే నేను చచ్చిపోతాననుకున్నావా? అసలు నువ్వు వేసిన తీర్థం నేను తాగితే కదా అని అలా తాగుతున్నట్లు వెనక్కి విసిరిపడేసి ఉంటాడు. నాకు డౌట్ వచ్చి తాగలేదు అని చెర్రీ చెప్పడంతో, పాపి చిరాయు అంటారు కదా, ఎప్పుడురా నువ్వు చస్తావు అని నక్షత్ర అంటూ ఉంటుంది. నువ్వు చేసిన పూజ నాకు ఆయుష్ని పోసిందే, అయినా నేనెందుకు చేస్తాను? నువ్వు చదివిన స్కూల్కి నేను ప్రిన్సిపల్ని, నా దగ్గరేనా నీ ఆటలు అని చెర్రీ అంటూ ఉంటాడు. కానీ నేనైతే నిన్ను చంపే తీరుతాను అని నక్షత్ర అంటూ ఉంటుంది. అది నీ వల్ల కాదు, నేను నిన్ను మార్చుకుంటాను, నువ్వు నా భార్యవి నక్షు డార్లింగ్, ముందు పూజ చేయి అని చెర్రీ చెప్తూ ఉంటాడు. ఈరోజు నిన్ను నా పక్కన కూర్చోబెట్టుకున్నవన్నీ నిన్ను నేను మార్చుకోలేనా అని చెర్రీ చెప్తూ ఉంటాడు. మరోవైపు అమ్మ పూజ పూర్తయిపోయింది, నీ భర్త కాళ్ళకి నమస్కరించి ఆశీస్సు ఆశీస్సులు తీసుకో అని నక్ష పూజారి గారు చెప్పడంతో చెర్రీ నక్షత్ర తలపై అక్ష అక్షింతలు వేస్తూ సౌభాగ్య ప్రాప్తిరస్తు, సంతాన ప్రాప్తిరస్తు అని దీవిస్తూ ఉంటాడు. తర్వాత నక్షత్ర టీవీ చూస్తూ ఉంటే అందులో శారదా కేపీ పూజ చేస్తున్న లైవ్ వీడియో వస్తూ ఉంటుంది. ఆ వీడియో చూసిన నక్షత్ర ఒక్కసారిగా అత్తయ్య అత్తయ్య ఇలా రండి అని కేకలు పెట్టడంతో మీరా చెర్రీ ఇద్దరూ వస్తూ ఉంటారు. చూడండి అత్తయ్య, మామయ్య శారదతో కలిసి ఇలా పూజ చేస్తున్నాడో చూడండి అని నక్షత్ర చూపించడంతో పని ఉందని చెప్పి శారదతో కలిసి పూజ చేస్తారా, ఆయన నన్ను ఇంత మోసం చేస్తాడా అని మీరా ఏడుస్తూ ఉంటుంది. అమ్మ అక్కడ నాన్న కాదు అని చెప్తూ ఉంటే టీవీలో చూస్తున్నావు కదా మళ్ళీ నాన్న కాదని చెప్తావేంటి అని మీరా అంటూ ఉంటుంది. అత్తయ్య మీరు ఇక్కడే ఉండి ఇలాగే ఏడుస్తూ ఉంటారా అని నక్షత్ర అడగడంతో, లేదు నేను ఇప్పుడే గుడికి వెళ్ళి దాన్ని నాలుగు తగిలించి ఆయనకి నాలుగు తగిలించి లాక్కు వస్తాను అని మీరా పరుగులు పెడుతూ వెళ్తూ ఉంటుంది. వెంటనే చెర్రీ ఫోన్ చేస్తూ ఉంటే కేపీ ఫోన్ స్విచ్ ఆఫ్ రా రావడంతో ఇంకా ఏమీ చేయలేక అలానే చూస్తూ ఉంటాడు. మరోవైపు గగన్ భూమి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ మోసుకుని వెళ్తూ ఉంటాడు రోడ్డు పైన. బావా ఇప్పుడు ఈ క్షణం ఇలా ఆగిపోతే చాలా బాగుంటుంది బావా అని భూమి అంటూ ఉంటుంది. నీకింత దగ్గరగా నీ కళ్ళల్లోకి చూస్తూ ఇలాగే ఉండిపోవాలనిపిస్తోంది బావా అని భూమి చెప్తూ ఉంటుంది. పిచ్చి భూమి, కాలం ఇక్కడే ఆగిపోతే నా ప్రేమ నీకు ఇంతే దొరుకుతుంది. అదే కాలం ముందుకు సాగిపోతే మనం పెళ్లి చేసుకుని జీవితాంతం హ్యాపీగా ఉండొచ్చు అని గగన్ భూమిని తిప్పుతూ సంతోషంగా చెప్తూ ఉంటాడు. అప్పుడే అపూర్వ మాటలు గుర్తుకు చేసుకొని, కానీ తెల్లవారితే నా పెళ్ళి ఇంకొకరితో అయిపోతుంది అని భూమి చెప్తూ ఉంటుంది. ఆ రోజు నువ్వు ఇల్లరికం కండిషన్ పెట్టకపోయి ఉంటే మనం ఎప్పుడు పెళ్ళి చేసుకుని ఉండేవాళ్ళం కదా, ఒక్కటైపోయి ఉండేవాళ్ళం అని గగన్ చెప్తూ ఉంటాడు.
జరిగిన తప్పుని సరిదిద్దుకోవడానికి దేవుడు ఒక అవకాశం ఇచ్చాడు. ఆ క్షణాన్ని వెనక్కి ఇవ్వమని అడుగుతాను అని భూమి అడుగుతూ చెప్తూ ఉంటుంది. అదిగో అక్కడే ఉంది దైవం, అక్కడికి వెళ్ళి అడుగుదాం పదా అని చెట్టు కింద అమ్మవారి దగ్గరికి గగన్ భూమిని మోసుకుని వస్తూ ఉంటాడు. శారద పూజని పూర్తి చేసి కేపీ దగ్గర ఆశీర్వాదం తీసుకొని ముత్తైదువులందరికీ వాయినమిస్తూ ఉంటుంది. అప్పుడే మీరా ఏడుస్తూ శారద చేతిలో ఉన్న వాయినం ప్లేట్ని విసిరి కొడుతుంది. ఏమే నీకు సిగ్గు రోషం ఏమీ లేవా అని అసభ్యంగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది. మీరా నోరు మూసుకుంటావా అని కేపీ అరుస్తూ ఉంటాడు. నాకు పనుందని చెప్పి దీంతో పూజ కూర్చుంటారా, అసలు మీకెంత ధైర్యం అని మీరా తిడుతూ ఉంటుంది. ఏంటి కూర్చుంటే తప్పేంటి అని కేపీ అడుగుతూ ఉంటాడు. అసలు తినేవారు ఇదెవరు, నాతో కదా మీరు మీరు పూజ చేయాల్సింది, అసలు మీరు నా భర్త, నీకు సిగ్గులేదా, నీకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదా అని ఇక మీరా శారదపై విరుచుకుపడిపోతూ, అయినా దీంతో మాటలేంటి దీన్ని అంటూ శారదని కొట్టడానికి మీరా చెయ్యెత్తగానే వెంటనే కేపీ అడ్డుపట్టుకుంటాడు. మర్యాదగా నువ్వు ఇక్కడి నుంచి వెళ్తావా లేదా అని కేపీ అరుస్తూ ఉంటాడు. అసలు నేను మీతో మా కలిసి జీవించాలనుకున్నానే, నేను చేసిన తప్పు అది, మీరు అసలు నాతో ఉండకుండా దీంతో ఉంటారా? ఏమే నువ్వు అసలు ఏం మందు పెట్టావే, మా ఆయన నీ చుట్టూ తిరుగుతున్నారు? ఏమ్మా నా భర్తతో పూజ చేసి వాయినమిస్తుంటే మీరెలా తీసుకుంటున్నారు అని మీరా అక్కడ ఉన్న వాళ్ళని అడుగుతూ ఉంటుంది. ఏంటి నీకు భర్త లేడా, తన భర్తతో నువ్వు పూజ చేశావా అని ఇదేం రోగం అని ముత్తైదువులు శారదని తిడుతూ ఉంటారు. నీకేం పోయే కాలమమ్మా, పరాయి మగాడితో ఇలా పూజ చేస్తారా అని వాళ్ళు అసభ్యంగా మాట్లాడుతూ ఉంటే, చాలండి ఆపుతారా తను నా బా అని కేపీ మాట్లాడుతూ ఉంటే, చాలండి మీరు ఇంకేమీ మాట్లాడకండి అని నేను చెప్పానా, అసలు మీతో పోయే అవసరం లేదు అని, ఇప్పటి వరకు నేను అవమానాలు పడింది సరిపోదా, మళ్ళీ ఏదో మాట్లాడుతున్నారు, ఇక్కడ నుండి వెళ్ళిపోతారా లేదా అని శారద అరుస్తూ ఉంటుంది. అదిగో శారద అని కేపీ చెప్తూ ఉంటే, ఇంకేం మాట్లాడకండి, మీరు వెళ్ళిపోకపోతే నా మీద ఒట్టే అని నేను ప్రాణాలు వదిలేయాలా అని శారద తనపై ఒట్టు వేసుకొని మాట్లాడుతూ ఉంటుంది. శారద నీకోసం నేను వెళ్ళిపోతాను శారద అని కేపీ మాట్లాడుతూ ఉంటాడు. చాలండి మాట్లాడింది చాలు అని మీరా కేపీని లాక్కు వెళ్తూ ఉంటుంది. గగన్ భూమిని మోసుకొని ఆ గుడి లోపలికి వస్తూ ఉంటే మీరా కేపీని చేయి పట్టుకొని లాక్కు వెళ్తూ ఉంటుంది. ఇద్దరు పక్కపక్కనే ఉన్నా చూసుకోరు. గగన్ నేరుగా ఆ చెట్టు కింద ఉన్న అమ్మవారి దగ్గరికి తీసుకువచ్చి భూమిని కిందకి దింపుతాడు. భూమి లోపల ఏం జరుగుతోంది అని అమ్మవారి విగ్రహాన్ని చూపిస్తూ అడుగుతూ ఉంటాడు. వరలక్ష్మి వ్రతం బావా అని, మనం కనుక పెళ్లి చేసుకుని ఉంటే మనం కూడా ఈ పాటికి ఆ వరలక్ష్మి వ్రతం చేసేవాళ్ళం అని భూమి చెప్తూ ఉంటుంది. జరగని దాని గురించి ఇప్పుడు ఎందుకు భూమి అని గగన్ అంటూ ఉంటాడు. అప్పుడు భూమి రేపే భూమి పెళ్ళి అని శరత్చంద్ర మాట్లాడిన మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అమ్మ తెల్లవారితే నా జీవితం తలక్రిందులైపోతుంది, నాకు వేరొకరితో పెళ్ళైపోతుంది, బావ లేకపోతే నేను బ్రతకలేను, నువ్వే ఏదో ఒక దారి చూపించు, నాకు బావ కావాలి అని వేడుకుంటూ ఉంటుంది. భూమికి వెనకాల ఉన్న మెట్ల దగ్గర శారద కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది.
బావా మనం ఇప్పుడే పెళ్లి చేసుకుందామా అని భూమి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడెలా భూమి అని గగన్ నవ్వుతూ అడుగుతూ ఉంటాడు. అప్పుడే శివ కూడా అదే గుడి లోపలికి వస్తూ ఉంటాడు. పెళ్ళి అంటే మంగళ వాయిద్యాలు, బంధువులు, తాళి అన్నీ కావాలి కదా, అవన్నీ లేకుండా ఎలా భూమి పెళ్లి చేసుకోవడం అని గగన్ అంటాడు. బావా నిజం పెళ్ళైతే నువ్వు చెప్పినట్లు అన్నీ కావాలి బావా, బొమ్మల పెళ్ళికి అయితే అవసరం లేదు కదా బావా అని భూమి అంటుంది. బొమ్మల పెళ్ళా అని గగన్ అంటూ ఉంటే అవును బావా, చిన్నప్పుడు మనం ఆడుకుంటూ ఉండే ఉంటామే ఆ బొమ్మల పెళ్ళి అని భూమి చెప్తూ ఉంటుంది. ఉత్తుత్తి పెళ్ళికైనా చాలా కావాలి భూమి అని గగన్ అంటాడు. బావా నేను చూసుకుంటాను కదా అని భూమి అంటే ఎలా చూసుకుంటావు, ఏం చేస్తావు అని గగన్ అడుగుతూ ఉంటాడు. బావా ఇదిగో బావా అని అమ్మవారి దగ్గర ఉన్న రెండు పూలమాలలు తీసుకొని ఒకటి గగన్ చేతిలో పెట్టి నువ్వు నా మెడలో వేయి, నేను నీ మెడలో వేస్తాను అని ఇద్దరు ఒకరికొకరు పూలమాలలు వేసుకుంటూ ఉంటారు. అప్పుడే శివ శారద దగ్గరికి వచ్చి ఆంటీ ఏంటి ఆంటీ గుడికి వెళ్తున్నాను అని చెప్పి ఇక్కడ ఏడుస్తూ కూర్చున్నారేంటి అని శారదని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక్కడ భూమి గగన్ ఏమో పూలమాలలు మార్చుకుంటూ ఉంటారు. గగన్ పూలమాల వేసిన తర్వాత ఏడుస్తూ మరి ఇంత ప్రేమ ఉంచుకొని కూడా ఆ రోజు పెళ్లి పీటల మీద ఎందుకు భూమి అలా మాట్లాడావు అని గగన్ అడుగుతూ ఉంటాడు. బావా కొన్ని చెప్పుకోలేనివి కూడా ఉంటాయి కదా అని భూమి చెప్తూ ఉంటే పరిస్థితులు ఏ విధంగానైనా ఉండని ఈ భూమి గగన్ని మాత్రం ఎవ్వరూ వేరు చేయలేరు అని భూమి గగన్కే సొంతం, ఇప్పుడు ఈ నేల సాక్షిగా చెప్తున్నాను, నీ మెడలో నేను కడతాను తాళి అని గగన్ చెప్తూ ఉంటాడు. బావా నిజమా అని భూమి అంటూ ఉంటే అవును ఎస్ నిజమే అని గగన్ అక్కడ ఉన్న ఒక తాళి తీసుకుంటారు. అక్కడ ఉన్న పసుపు తాడికి పసుపు కొమ్మును కట్టేసి తాళిని తయారు చేసి భూమి మెడలో కట్టేస్తాడు. అలా తాళి చూసుకొని భూమి చాలా సంతోషపడుతూ ఉంటుంది. శివ శారద అక్కడే కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. మరి ఏం జరగబోతుందో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇప్పుడు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.